జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ అయిపోయిన తర్వాత కన్సల్టింగ్ టీమ్ తోటి మాట్లాడుతూ, తర్వాత వాళ్ళ నాయకులతో మాట్లాడుతూ చేసిన కమెంట్స్ ఏంటి? నూట యాభై ఎనిమిది సీట్లలో మనం గెలవబోతున్నామని. వివిధ మార్గాల ద్వారా ద్వారా తను తెప్పించుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ క్రోడీకరించుకొని చెప్పిన మాట. అండ్ తాను విదేశాలకు వెళ్తూ కూడా మరో మూడు సంస్థలతోటి సర్వేలు చేయమని చెప్పారు క్షేత్రస్థాయిలో పోలింగ్ అయిపోయిన తర్వాత. ఆ సర్వే నివేదికలు జగన్మోహన్ రెడ్డి గారికి నాలుగు రోజుల కిందటే చేరాయని మనం మాట్లాడుకున్నాం. అయితే తాజాగా వైసీపీకి చెందినటువంటి ముఖ్యులు ఎవరైతే ఉంటారో ముఖ్యులు జగన్మోహన్ రెడ్డి గారితో టచ్లోకి వెళ్ళి ఎన్ని సీట్లు మనం మోస్ట్ ప్రాబ్లీ గెలవబోతూ ఉన్నాం, ఎలాంటి మెసేజ్ క్యాడర్కు పంపించాలి అని వాళ్ళ వాళ్ళ పత్రికల్లో అయినా ఒక మెసేజ్ అయితే పంపించాలి కదా. సో ఎలాంటి ఏమంటారు ఎలాంటి కాంటెక్స్తో పంపించాలి మన మెసేజ్ క్యాడర్కి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారితో డిస్కస్ చేస్తే, నేను ఇక్కడికి వస్తూ వస్తూ ఏ నంబర్ అయితే చెప్పానో ఆ నంబర్ వస్తుంది, నూట యాభైకి మించి మనకు సీట్లు మళ్ళీ వస్తూ ఉన్నాయి, అంతకు మించి తక్కువేం రాదు అని అదే కాన్ఫిడెన్స్తో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారట. చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని విపక్ష కూటమికి పోయినసారి వచ్చిన ఇరవై మూడు సీట్లుగానే వచ్చే అవకాశం లేదు అన్నది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన అట. ఇక్కడ చంద్రబాబు కుట్రలకు తెరలేపుతున్నారు, కౌంటింగ్ని టార్గెట్గా చేసుకొని చంద్రబాబు రకరకాల ప్లాన్లు చేస్తున్నారు అని చెప్పిన అసలు చంద్రబాబు అనుకున్నట్లు దగ్గరికి దరిదాపుల్లోనూ టఫ్ ఫైట్ పరిస్థితి లేదు, మనకు ల్యాండ్ స్లైడ్ విక్టరీ రాబోతూ ఉంది, don't worry, కౌంటింగ్కి సంబంధించిన మన వాళ్ళందరినీ కనుక సిద్ధం చేయండి, ఆ ఏర్పాట్లు చూడండి, చాలా బ్రహ్మాండమైన మెజార్టీతో మనం గెలవబోతున్నామని జగన్మోహన్ రెడ్డి గారు సేమ్ కాన్ఫిడెన్స్తో ఉన్నారు, సేమ్ కాన్ఫిడెన్స్తో ఉన్నారు. నెక్స్ట్ చూడాలి ఫలితాలు వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటి అన్నది. ఎగ్జిట్ పోల్స్ చూద్దాం, ఎగ్జాక్ట్ పోల్స్ చూద్దాం, ఎవరి అంచనా కరెక్టు, ఎవరి ధైర్యం కరెక్టు, ఎవరి ఆందోళన తప్పు, రకరకాల అన్నిటికీ పరిష్కారం మరో నాలుగు ఐదు రోజులు దొరకబోతుంది కదా.